విద్యతోనే ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని ఉపకార వేతనాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న అతిథులు అభిప్రాయపడ్డారు. శ్రీ చెన్నపురి దేవాంగ సంఘం ఆధ్వర్యంలో దేవాంగ ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ ఫండ్ పేరుతో విద్యలో ప్రతిభను చాటుకుంటున్న విద్యార్థిని విద్యార్థులతో పాటు నిరుపేద విద్యార్థులకు ఉపకార వేతనాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి చెన్నై పాత చాకలిపేటలోని చెన్నపురి దేవాంగ సంఘ ప్రధాన కార్యాలయం వేదికగా నిలిచింది. సంఘం అధ్యక్షులు కొనంకి జనార్దనం ఆశీస్సులతో సంఘం ఉపాధ్యక్షులు డివి తారాచంద్రన్ అధ్యక్షతన ప్రధాన కార్యదర్శి జి రఘు, సహాయ కార్యదర్శి యారాస యుగంధర్, కోశాధికారి వి భరణి, డిఈడిఎఫ్ కన్వీనర్ ఎం మునిరత్నం, కార్యవర్గ సభ్యులు పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమానికి అతిథులుగా సర్ పిట్టి గురువప్ప, you Chandraprakasam, Napa Ravi, Kalluri Sridhar, Pitti Haribabu, Godari Ravichandrababu, Muliki Shanmugam, Macherla Shanta Bhaskar తదితరులు అతిథులుగా పాల్గొని 10వ తరగతి, +2, డిగ్రీ, డిప్లొమా, ఇంజనీరింగ్, ఎంబీబీఎస్ విద్యార్థిని విద్యార్థులకు మెరిట్ స్కాలర్షిప్లు, వెండి పతకాలు అందించగా పేద విద్యార్థులకు స్కాలర్షిప్లతో సహా మొత్తం 97 మందికి అందజేశారు. వచ్చిన విద్యార్థులు వారి తల్లిదండ్రులకు భోజనం వసతి కల్పించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు Macherla Hemabhushanam, DEDF GK Manohar, executive committee సభ్యులు Krishnamurthy, Radhakrishnan, Sriramakrishna, Sriramulu, G Raju, B Somasundaram, G లక్ష్మీకాంతంతో పాటు అడ్వకేట్ జక్కుల హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పేరు యుగంధర్ యారాసి. నేను శ్రీ చెన్నపురి దేవాంగ సంఘం యందు సహాయ కార్యదర్శిగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు శ్రీ చెన్నపురి దేవాంగ సంఘం తరపున దేవాంగ ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా పిల్లలకి, విద్యార్థులకు గాను ఆర్థిక సహాయము మరియు మెరిట్ అవార్డులు పంచబడింది. అందులో దాదాపు 34 విద్యార్థులకు మెరిట్ అవార్డును, 63 విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించబడినది. ఈ విద్యా సహాయానికి గాను మన దేవాంగ కులస్తులు అందరూ మనకు విరాళము చాలా బాగా అందించారు. ప్రస్తుతం స్టార్ట్ చేసినప్పుడు 1991 స్టార్ట్ చేసినాము. అప్పట్లో మన <clears throat> విద్యాభివృద్ధి నిధికి రూపాయలు 18,000 మాత్రమే ఉండింది. ఈ రోజుకి దాదాపు 54 లక్షలుగా దాన్ని పెంపొందించి విద్యా సహాయానికి తోడ్పడిన విరాళదారులందరికీ చెన్నపురి దేవాంగ సంఘం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరియు ఈ కార్యక్రమానికి చాలామంది అతిథులు వచ్చారు ఈరోజు. ఆ అతిథులకు అందరికీ మా సంఘం చెన్నపురి దేవాంగ సంఘం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరియు మా కార్యకర్తలు అంటే చెన్నపురి దేవాంగ సంఘ కార్యవర్గ నిర్వాహకులు చాలా సంతోషంగా అన్ని పనులు నిర్వహించారు. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరియు ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన పెద్దలకు మరియు పిన్నలకు, విద్యార్థులకు, అతిథులకు అందరికీ శ్రీ చెన్నపురి దేవాంగ సంఘం తరపున మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ సందర్భంగా విద్యార్థులకు మార్గదర్శకంగా పలు పెద్దలు పలు విధమైన వారికి సలహాలు అందజేశారు. మా చెన్నపురి దేవాంగ సంఘం తరపున విద్యార్థులు విద్యను అభ్యసించడంతోనే కాకుండా దాంట్లో సంస్కారం అలవడే లక్షణంగా మన సాంప్రదాయాల్ని, మన యొక్క మంచితనాన్ని అన్నిటినీ ఉణకబుచ్చుకొని భావితరంలో మన దేశానికి, మన సంఘానికి, మన రాష్ట్రానికి అంతా వాళ్ళు చేయూతనిస్తారని ఆశిస్తున్నాము. అదేవిధంగా ఈ ఉపకార వేతనాలు అందించుకున్న విద్యార్థులందరూ ముందు ముందు చాలా అభివృద్ధిలోకి వచ్చి వాళ్ళు కూడా ఇటువంటి దాన కార్యక్రమాలు పొడిగిస్తూ ఇంకా మన ప్రజలకంతా సహాయాలు అందింపజేయాలని చెన్నపురి దేవాంగ సంఘం తరపున కోరుతున్నాము. ధన్యవాదాలు.
22/9/2024 రోజున జరిగిన విద్యాభివృద్ధి నిధి ఫంక్షన్ రోజు మన దేవాంగ విద్యార్థులందరికీ ఆర్థిక సాయం అందించాము. అందులో ఎంబీబీఎస్ స్టూడెంట్స్ 5 మందికి అంచాము. మరియు బీఈ బీటెక్ చదువుకున్న విద్యార్థులకు ముగ్గురికును, డిప్లొమా చదువుకున్న విద్యార్థులకు 8 మందికి, పీజీ కోర్స్ చదువుకునే విద్యార్థులకు 9 మందికి, మరియు యూజీ కోర్స్ చదివిన పిల్లలకు 37 మందికి విద్యా ఆర్థిక సహాయం అందించబడినది. మెరిట్ అవార్డులకు గాను 10th, +2, state board, central board syllabus వారికి అందజేయబడినది. దాంట్లో ఈసారి ప్రత్యేకంగా స్టేట్ బోర్డు 12th standard వాళ్ళకి అకౌంట్స్ గ్రూపు, సైన్స్ గ్రూపు తనితనిగా విభజించి ఇవ్వబడినది. మరియు సెంటమ్ స్కోర్ స్టూడెంట్స్కి గాను, అంటే వాళ్ళని ఎంకరేజ్ చేసే విషయంలో వాళ్ళు ర్యాంక్ రాకుండా పోవచ్చు, ఉంటేను వాళ్ళకి ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకి సెంటమ్ స్కోర్ స్టూడెంట్కి తనిగా వండుకొని వచ్చి ఒక అవార్డుగా ఇవ్వబడింది. అది కాకుండా 80% కంటే ఎక్కువ తీసిన విద్యార్థులందరికీ కన్సలేషన్ ప్రైజ్గా కూడా ఈసారి అందజేయబడినది. వారందరికీ మా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. 10th, +2 విద్యార్థులలో మెరిట్ అవార్డు సంపాదించిన వారికి first rank, second rank, third rank విద్యార్థులకు గాను వెండి డాలర్లు బహుకరించబడినది. 10th standard merit award గాను శ్రీ సజ్జా చెంగల్రాయ చెప్పటి గ్రామ అవార్డుగా పంచబడినది. అదేవిధంగా +2 కార్యక్రమానికి శ్రీ దేవాంగ పెండి సమాజము వారి తరపున మెరిట్ అవార్డు పంచబడినది. సెంటమ్ తీసిన వాళ్ళకి శ్రీ యారాసి రామచంద్రన్ ఫ్యామిలీ వారి తరపున అవార్డు పంచబడినది. ఈసారి ఫిజికలీ ఛాలెంజ్డ్ పర్సన్ ప్రతాప్ గారు అని చెప్పేసి ఒక అబ్బాయికి మన సంఘం తరపున ఆర్థిక సాయం అందజేశాము. అది కాకుండా ప్రైవేటుగా కూడా మన మెంబర్లు కూడా వండుకొని వచ్చి వారికి సహాయం అందించారు. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.